ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు అధికార ఆమ్ ఆద్మీ పార్టీలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మార్చి 21వ తేదీన అరెస్ట్ అయి జైలుకి వెళ్ళినటువంటి Aam Aadmi Party national convener Arvind Kejriwal రాజీనామా చేయకుండానే జైలు నుంచే పాలన కొనసాగించడానికి ప్రభుత్వాన్ని కోరాడు. అయితే అందుకు కోర్టు అయితే అనుమతి ఇవ్వలేదు, కానీ ఆయన పరిపాలన అయితే కొనసాగించాడు. ఈ మధ్య బెయిల్ మంజూరు కావడంతో తేహాడ్ జైలు నుంచి బయటికి వచ్చిన కేజ్రీవాల్ ఒక ప్రకటన చేశాడు. 2 రోజుల్లో తాను రాజీనామా చేయనున్నట్లు ప్రకటించాడు కేజ్రీవాల్. నిన్న సాయంత్రమే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాను కలిసి తన రాజీనామాను అందించాడు. ఈ క్రమంలో ఈవేళ ఉదయమే, అంటే మంగళవారం ఉదయమే ఆప్ శాసనసభాపక్ష నేతగా అతీషి మార్లేనాను ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు. కేజ్రీవాల్ రాజీనామా ఎల్జీ ఆమోదం పొందిన తర్వాత ఢిల్లీ సీఎంగా అతీషా మార్లేనా ప్రమాణం చేయనున్నారు. ముందు చెప్పిన విధంగా మంగళవారం సాయంత్రం ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాను కేజ్రీవాల్ తన రాజీనామానైతే సమర్పించాడు. ఎల్జీకి కేజ్రీవాల్ రాజీనామా లేఖ అందించే సమయంలో ఆయనతో పాటు ఢిల్లీ తదుపరి ముఖ్యమంత్రిగా ఎన్నికైన అతీషి, ఇతర మంత్రులు కూడా ఉన్నారు. అయితే అతీషి మంత్రివర్గంలో డిప్యూటీ సీఎం పదవి ఉండదనే విషయం అయితే తెలుస్తోంది. మరోవైపు సెప్టెంబర్ 26, 27 తేదీల్లో ఢిల్లీ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు జరగనున్నట్లు సమాచారం. ఆ ప్రత్యేక సమావేశాల్లోనే ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతీషి ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అప్పటి వరకు ఢిల్లీకి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ వ్యవహరిస్తాడు. ఇక అతీషిని ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా ఎంపిక చేయడంపై మంత్రి గోయల్ రాయ్ స్పందించాడు. ఆమ్ ఆద్మీ పార్టీకి ఏర్పడిన ప్రస్తుత పరీక్ష కాలంలో అతీషి ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించామని పేర్కొన్నాడు. అయితే అతీషిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం చాలామందికి ఆప్ నేతలకు ఇష్టం లేదు. ముఖ్యంగా ఎంపీకే ఇష్టం లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ సొంత ఎంపీ స్వాతి మాలివాల్ ట్విట్టర్ వేదికగానే తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. ఇది ఢిల్లీకి విచారకరమైన రోజని పేర్కొన్నారు. ఉగ్రవాది అఫ్జల్ గురువును కాపాడేందుకు ప్రయత్నించిన కుటుంబం నుండి వచ్చిన అతీషి మార్లేనకు ముఖ్యమంత్రి పగ్గాలు అప్పగించారని మండిపడింది. అఫ్జల్ గురుకు ఉరిశిక్ష పడినప్పుడు అతన్ని రక్షించేందుకు అతీషి కుటుంబం సుదీర్ఘకాలం పోరాటం చేసిందని కూడా గుర్తు చేశారు. అఫ్జల్ గురు అమాయకుడని, రాజకీయ కుట్రకు బలయ్యాడని చెబుతూ క్షమాభిక్ష ప్రసాదించాలని అప్పటి రాష్ట్రపతికి విజ్ఞప్తి కూడా చేశారని వెల్లడించారు. ప్రస్తుతం అతీషి ఒక డమ్మీ సీఎం అని, అయినప్పటికీ ఆమెను ఎంపిక చేయడం దేశ భద్రతకు ఆందోళన కలిగించే అంశమని అయితే స్వాతి మాలివాల్ పేర్కొన్నారు. ఇక ఇప్పుడు ఢిల్లీని దేవుడే కాపాడాలని స్వాతి మాలివాల్ ట్వీట్ అయితే చేశారు. ఇప్పుడు స్వాతి మాలివాల్పై నిజాలు చెబుతున్నందుకు ఆప్ నేత దిలీప్ పాండే తీవ్రంగా విరుచుకుపడ్డాడు. ఇంకా మరికొంతమంది కూడా ఆమెపై కౌంటర్ అటాక్లు అయితే ఇస్తున్నారు. ఇంతకీ ఈ అతీషి ఎవరు అనేది మనం తెలుసుకుంటే క్షుణ్ణంగా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కేజ్రీవాల్ తన వారసురాలుగా అతీష్ అని ఎన్నుకోవడం జరిగింది. నూతన ముఖ్యమంత్రి ఆశీష్ మార్లేనా తల్లిదండ్రులు తృప్తి వాహి, ఆమె తల్లి పేరు తృప్తి వాహి, తండ్రి పేరు విజయ్ సింగ్.
ఇద్దరూ కూడా అర్బన్ నక్సల్స్. ఎంత గొప్ప ఉదారవాద విశాల హృదయం కలవారంటే టెర్రరిస్ట్ అఫ్జల్ గురుకి సుప్రీంకోర్టు మరణశిక్ష విధించినప్పుడు రాష్ట్రపతిని క్షమాభిక్ష కోరుతూ రాసిన ఉత్తరం మీద వీరు కూడా సంతకాలు చేసి మద్దతు ఇచ్చారు. అంతేకాదు, ఆ ఆందోళనలో కూడా పాల్గొన్నారు. కార్గిల్ యుద్ధం అప్పుడు చనిపోయిన సైనికుల కోసం సైనికుల నిధి వసూలు చేస్తే ఆశీష్ తల్లి చావడానికే జీతం తీసుకునే వాళ్లకు మనం డబ్బులు ఎందుకు సహాయం చేయాలంటూ అడిగింది. పాక్ సైనికులు కూడా చావడం లేదా అంటూ ఎదురు ప్రశ్నించింది. కాశ్మీర్ తీవ్రవాది గిలానీతో చక్కటి సత్సంబంధాలు ఉన్నాయి ఈ ఇద్దరికి కూడా, అంటే ఈ అతీషి తల్లిదండ్రులిద్దరికి. గిలానీని పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నప్పుడు పోలీసులు వీళ్లను కూడా విచారించారు. నేపాల్లో కమ్యూనిస్టు పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలకు భారతదేశ మద్దతు కూడా ఉంది అని, ముఖ్యంగా యోగి ఆదిత్యనాథ్ హస్తం ఉందంటూ మీడియాలో వ్యాసాలు రాసింది కూడా ఈ తృప్తి అనే ఆమె. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అన్న సామెత వీళ్ళకు బాగా సరిపోతుంది. కూతురు అతీషి మర్లానికి కూడా వారి ఆలోచన విధానమే వచ్చింది. ఆ మధ్య హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించిన ఏదో ప్రోగ్రాంలో ఈమె మాట్లాడుతూ, భారత్ పేరుకే ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థ, కానీ నిజానికి మా ఆర్థిక పరిస్థితి శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాల కంటే దారుణంగా ఉందంటూ అక్కడ అనవసరంగా వాగింది. అంతేకాదు, పని వచ్చిన మంచి రాజకీయ నాయకులను ఎన్నుకునే బదులు గోండాలను, లీడర్లను ఎన్నుకున్నా తప్పు లేదంటూ 2019లో ఒక మీటింగ్లో ప్రజలకు ఉచిత సలహా కూడా ఇచ్చింది ఈ అతీష. ఇలాంటి భావజాలం ఉన్నటువంటి పార్టీలో చేరినటువంటి ఈ అతీష, అలాంటి భావజాలమే ఉంటుంది ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత kejriwal కూడా. kejriwal కూడా కేవలం ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయినంత మాత్రాన అతనేం చెడ్డోడు అని నేను అనడం లేదు. కానీ వీళ్ళు ఎంతోమంది ఖలిస్తానీ ఉగ్రవాదులతో కూడా కలిసి పార్టీ ఫండ్ తీసుకొని భారతదేశానికి నష్టం కలిగించడానికి అన్ని రకాలుగా సహాయం చేసినటువంటి వ్యక్తి kejriwal. kejriwalని ఏదో అన్యాయంగా అరెస్ట్ చేశారని బీజేపీ మీద నిందలేస్తున్న ప్రతి ఒక్కడూ తెలుసుకోవాలి. మీ సెక్యులర్ విధానాన్ని, మీ సెక్యులర్ భావజాలాన్ని ఫస్ట్ విడనాడండి. ఈ దేశానికి చేస్తున్నటువంటి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు సృష్టించడంలో ఈ ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ నాయకులు ముందుంటారు. లేకపోతే 370 రద్దు చేసిన తర్వాత మళ్ళీ కశ్మీర్లో గనక పీటీపీ కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ 370 రద్దుని, మళ్ళీ 370ని అమలు చేస్తామని రాహుల్ గాంధీ అలాగే కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే అండమే కాకుండా హిందుస్థాన్ని కబ్జా చేస్తామని అన్నారంటే వీళ్ళని ఏ భావజాలం కలిగి ఉన్నారు వీళ్ళు? గత 10 ఏళ్లలో ఢిల్లీ ప్రభుత్వంలో కీలక చక్రం తిప్పినటువంటి arvind kejriwal దేశ రాజకీయాల్లోనే కీలకంగా మారి ప్రధానమంత్రి పదవిని ఆశించాలని కూడా మొన్న ఎన్నికల్లో చూశాడు. అంటే అది ఆయన ఈ ఎన్నికల్లో 2024లో కాదు, 2029లో కానీ 2034లో కానీ ప్రధానమంత్రి అవడానికి ఆయన ప్రణాళికలు రచించాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి బలహీనపడుతుండడం, అలాగే దేశంలో ఆయనకి రెండు రాష్ట్రాలు ఆయన చేతుల్లో ఉండడం కూడా తను కాంగ్రెస్ కంటే తక్కువేమీ కాదని కూడా భావించాడు. ఎందుకంటే అప్పటికి కాంగ్రెస్కి కేవలం కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ మాత్రమే కాంగ్రెస్ అధీనంలో ఉన్నాయి. తర్వాత తెలంగాణ చేరింది. అలాగే కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీతో పాటు హర్యానా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళ ప్రభుత్వమే ఏర్పాటైంది. కాబట్టి కాంగ్రెస్ కంటే తనేమీ తక్కువ కాదనేది కేజ్రీవాల్ భావన. ముఖ్యంగా కాంగ్రెస్లో సరైనటువంటి నాయకుడు లేడు కాబట్టి రాహుల్ గాంధీని ప్రధానిగా ఎవరూ ఒప్పుకోరు కాబట్టి ఎవరూ కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా సమర్థించకపోవడం వల్ల ఆ పదవి వచ్చే అవకాశాలు కూడా కేజ్రీవాల్కే ఉన్నాయని ఆయన గట్టి భావన. అందుకే కాంగ్రెస్కి సపోర్ట్ చేయడమే కాకుండా కీలకంగా అంటే కాంగ్రెస్ భావజాలాన్ని, సిద్ధాంతాలను కూడా పంచుకున్నటువంటి వ్యక్తి కేజ్రీవాల్. నిజం చెప్పాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ 2 అని చెప్పొచ్చు. మరి ఇలాంటి సమయంలో ఈ ఢిల్లీ సీఎం పదవికి అతీషని మాత్రమే ఎందుకు ఎంచుకున్నారంటే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. తన మాటలతో ప్రతిపక్షాలను ముప్పుతిప్పులు పెట్టడంతో పాటు ముఖ్యంగా బీజేపీకి వ్యతిరేకంగా, హిందూ భావజాలానికి వ్యతిరేకంగా మాట్లాడగలిగినటువంటి దిట్ట ఈ అతీష మార్లేనా. ఇప్పుడు ఆపు ప్రతిష్ట అంటే ఈ మద్యం కుంభకోణం వలన ఆప్ ప్రతిష్ట దెబ్బతినడం వలన మళ్ళీ ఎన్నికల్లో సత్తా చాటాలంటే, పార్టీపై పడిన మచ్చను తొలగించాలంటే ఇలాంటి సమయంలో ఢిల్లీ సీఎంపై గురుతర బాధ్యత ఉంటుంది కాబట్టి అంటే బీజేపీకి ధీటైనటువంటి సమాధానం ఇవ్వగలిగినటువంటి వ్యక్తి ఈ అతీష మార్లేనా కాబట్టి ఆమెని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు కేజ్రీవాల్ సీఎం పదవికి ఎంచుకున్నాడు. ఈమెతో పాటు గోయల్ రాయ్, కైలాష్ గెహ్లాట్, సౌరభ్ భరద్వాజ్, సునీత కేజ్రీవాల్ వంటి వారి పేర్లు కూడా తెర మీదకి వచ్చాయి. కానీ వీళ్ళందరినీ తోసి అతీష మార్లేనని సీఎంగా ఎంపిక చేయడం జరిగింది. కాకపోతే మనకు చెప్పడం ఏంటంటే ఈమె గురించి ఒక వీర నారిగాను, లేకపోతే విజయ నారిగాను, రాణి రుద్రమదేవిగాను, ఝాన్సీ లక్ష్మీబాయిగాను ఒక చిత్రీకరించి మన మీదకి వదులుతుంటారు. మనకేమీ తెలియని మనం అదే నిజమని అనుకుంటాం. జరుగుతున్న వాస్తవాలు ఇవి. వీళ్ళు ఒక ఉగ్రవాదికి సపోర్ట్ చేశారు అంటే ఇంక ఇంతకంటే మనకి ఏం కావాలి సాక్ష్యం. కాబట్టి ఆలోచించండి, ఆలోచించి ఏ పార్టీ మనకు సపోర్ట్ చేస్తుందో నిర్ణయించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.